మీరు ఇప్పుడు అన్నట్లుగానే మీలాగే డాన్స్ నేర్చుకోవాలని ఉంటారు కదా, kuchipudi dance నేర్చుకోవాలని ప్యాషన్తో వస్తున్నారు. ఇప్పుడు ఉండే జనరేషన్లో నేర్చుకోవాలనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
కష్టంగా ఉంది బాబు రామాకండి నేను చెప్తాను. ఫ్రాంక్లీ చెప్పాలి అంటే నా ఇంట్లో పిల్లలు అప్పుడు మా ఇంట్లో వాళ్ళు నాకు అదే చెప్పడానికి ట్రై చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే మనం ఆ విషయాన్ని అంత గట్టిగా ప్రేమిస్తామో, ఇష్టపడతామో, మనకి అవి ఏం వినపడవు. అంటే నాకు తెలిసి మీకు చెప్పుండొచ్చు, ఎందుకమ్మా యాంకరింగ్ అనో, లేకపోతే ఆ ఎందుకమ్మా ఆ డ్రెస్ అనో.
అవును.
మనకి ఇష్టం వచ్చింది మనకి తీసుకొని మన దగ్గర పెట్టుకొని మన మనతో ఉంటే బాగుంటుందని మనం అందరూ అనుకుంటాం.
హ్మ్.
సో కానీ దానికి వచ్చిన తర్వాత కొన్ని కష్టాలు ఉంటాయి, మీరు తీసుకోగలరా, ఇవన్నీ చెప్తుంటారు కదా.
హ్మ్.
ఇవన్నీ పడ్డ వాళ్ళకే తెలుస్తాయి అన్నమాట.
హ్మ్.
నేను ఎవరికైనా ఏదైనా చెప్తాను అంటే వచ్చేవాళ్ళు ధైర్యంగా ఉండాలి, ఓపికగా ఉండాలి, ఆ తర్వాత కొంచెం అన్నా భక్తి ఉండాలి దీని మీద. అలాంటి వాళ్ళే రావాలి. ఏదో వచ్చాము నాలుగు రూపాయలు సంపాదించాము అన్నట్టుగా ఇది ఒక బిజినెస్లా అనుకుంటే దీనికన్నా బెటర్ బిజినెస్లు బయట ఉన్నాయి.
హ్మ్. అవును.
సో అవే చేసుకోవచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే ఎవరన్నా, అది ఆడ కావచ్చు మగ కావచ్చు, ఎవరు వచ్చినా I think మీరు కొంచెం భక్తి శ్రద్ధలతో వస్తే ఒకటి, ఆ తర్వాత హార్డ్ వర్క్ చేయడానికి రెడీగా ఉండి క్రిటిసిజానికి కూడా మీరు రెడీగా ఉంటేనే రండి.
కరెక్ట్. హ్మ్.
లేదు మమ్మల్ని ఎవ్వరు ఏమనొద్దు అంటే ఇంట్లో కూర్చోండి.